హాయ్ అండి, నేను మీ కిట్టు కిచెన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు స్వీట్ వచ్చేసి బెల్లం జిలేబీ చేశానండి. ఎంతో క్రిస్పీగా, టేస్టీగా, జ్యూసీ జ్యూసీగా ఉండేలా అయితే చేశానండి. సేమ్ ఈ ప్రాసెస్లో అయితే చేయండి, బెల్లం జిలేబీ చాలా టేస్ట్ అనేది వస్తుంది. ముందైతే ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకొని తగినంత వాటర్ పోస్తూ వీడియోలో చూస్తున్నట్టయితే మంచిగా ఉండలు లేకుండా అయితే కలపండి. ఒకటేసారి వాటర్ అయితే పోసుకోవద్దండి, కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోవాలి. మనకి మంచిగా జార అవ్వకోకుండా జిలేబీ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. బెల్లం జిలేబీ అండి. బెల్లం అంటేనే మనకు ఐరన్ పోషకాలు ఎక్కువ ఉంటాయి. దాంతో అయితే పిల్లలకి స్వీట్ చేసి మీరు కూడా సింపుల్గా అయితే చేసి పెట్టవచ్చండి. అసలు రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే నేర్చుకుని ఏమంటే చేస్తారు. చూసారు కదండి, ఇలా అయితే మంచిగా పిండిని కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కా పెట్టేసుకుందామండి. ఈ లోపు అయితే మనం ఒక కప్పు బెల్లం అయితే తీసుకొని పాకం పట్టుకుందామండి. పాకం పట్టన అవసరం లేదండి. ఒక కప్పు బెల్లానికి అరకప్పు వాటర్ అయితే పోసేసుకొని మంచిగా బెల్లం అయితే కరిగిపోవాలండి. మీకు ఎంతమందికి జిలేబీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. దీనికి పాకం అంటూ ఏం అవసరం లేదండి. మన కొబ్బరి నూనె జిగిట ఎలా ఉంటుందో అలా వస్తే చాలండి. నిమ్మరసం పిండుకొని అయితే పక్కా పెట్టుకుందాం. ఈ లోపు అయితే మళ్ళీ పిండిని ఒకసారి తీసుకొని కొంచెం బేకింగ్ సోడా అయితే వేసుకున్నానండి, అర టీ స్పూన్. మనం పెరుగు బదులు నిమ్మరసం అయితే వేసామండి. నిమ్మరసం వేయటం వల్ల పులిసినట్టుగా మంచి టేస్టీగా క్రిస్పీగా అయితే వస్తాయండి. నిమ్మరసం వేసి కలుపుకోండి. అలాగే నేను పిండిలో అయితే కొంచెం ఫుడ్ కలర్ అయితే కలిపానండి. మీ ఇష్టం ఉంటే పెరుగు కూడా వేసుకొని చేసుకోవచ్చండి. నేనైతే నిమ్మకాయ వేసాను. ఇలా ఒక ఆయిల్ ప్యాకెట్ కవర్ కానీ పాల ప్యాకెట్ కవర్లో కానీ వేసుకొని అయితే మంచిగా పైన తాడైతే కట్టుకోండి, పిండి పోకుండా దారం కానీ ఏదైనా కట్టేసి ఇలా అయితే వేసేసుకోండి. చాలా క్రిస్పీగా సింపుల్గా అయితే అయిపోతుందండి. మనకి ఎప్పుడన్నా స్వీట్ తినాలి అని అనిపించినప్పుడు పిల్లలకి కానీ మనకు కానీ ఇలా చేసుకొని అయితే తినొచ్చండి. చూసారు కదండి ఎంత సింపుల్గా ఎంత టేస్ట్ ఎంత బాగా అయితే వచ్చాయో. ప్లీజ్ మీరు కూడా ట్రై చేయండి. ఇవి ఎలా వచ్చాయో మాకైతే కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం అండి. మేమైతే మా ఇంటి పక్కన అయితే జిలేబీలు వేస్తారు. ఎప్పుడు ఈవినింగ్ కాగానే కొని తెచ్చుకుంటామండి. కానీ పావు కిలో 40 రూపీస్ అనేసరికి వామ్మో అనే డబ్బులు ఎందుకు పెట్టడం అనేసి నేనే ఇంట్లో అయితే ప్రిపేర్ చేశానండి. చూసారు కదా ఎంత బాగా అయితే వచ్చాయో. ఇలా బెల్లం పాకంలో వేసి అయితే అండి ఇలా పక్కా పెట్టాలి. వేడి మీద బెల్లం పాకం అయితే గోరువెచ్చగా ఉండాలండి. జిలేబీ అయితే మనం తీసిన వెంటనే పాకం ఆయిల్ నుంచి తీసిన వెంటనే పాకంలో అయితే వేసుకొని ఇలా అయితే పెట్టుకోవాలండి. అప్పుడే పాకం అనేది మంచిగా వాటికి పడుతుంది. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే వస్తాయండి. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారండి, అంత బాగుంటాయి. బెల్లంతో చేసి పెడితే ఇంకా హెల్దీ అండి.